ఇది ఉసిరి చెట్లలో ఒక రకమైన ఉసిరి చెట్టు. భారతదేశంలో ఈ ఉసిరి చెట్టు కనపడదు. ఈ చెట్టు ఆకులన్నీ మామూలుగా ఉసిరి చెట్టు ఆకుల్లాగానే ఉంటాయి. కానీ వ్యత్యాసం ఎక్కడంటే దీని కాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఈ కాయ మనిషి అనేటువంటి వాడు ఒక్క కాయను తినలేడు, పావువంతు కాయ మాత్రమే తినగలడు.
ఇది తింటే ఏమైంది?
ఇక్కడ చూడండి, మనిషి అనేవాడు ఒక్క కాయను కూడా తినలేడు. ఇటువంటి కాయలు, ఈ కాయలు ఇట్ట కొమ్మ కాస్తుంటాయి. ఇలా చూడండి ఎలా ఉన్నాయో. ఎంత పులుపు అంటే నరాల్లోంచి, ముక్కులోంచి, నోట్లోంచి కూడా పొగలు వచ్చేస్తాయి. అంత భయంకరమైనటువంటి పులుపు అనమాట. ఈ ఉసిరికాయలు మామూలుగా లేవు, చాలా విచిత్రంగా ఉన్నాయి ఈ కాయల యొక్క పంట. కాండాన్ని ఆనుకునే కాస్తుంటాయి, పనసకాయలు కాసినట్టు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఈ ఉసిరి చెట్టు. దీని విత్తనం ఎలా అనేది ఇంతవరకు కనిపెట్టలేదు. దొరికితే కనుక నా దగ్గర నేను సంపాదిస్తే మీ అందరికీ ఇస్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళకి కావాలన్న వాళ్ళకి.
నాకు కూడా ఒకటి ఇస్తారా?
నీకు కూడా ఒకటి ఇస్తా. ఇది ఉసిరి చెట్టు, దూరం నుంచి చూడండి.
నేనే చూపించే ముందు.
ఇది సరే, ధన్యవాదాలు.